నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. ఆగుతూ సాగుతూ జాతీయ హరిత రహదారి నిర్మాణంలో జాప్యం. విశాఖపట్నం రాయపూర్ హరిత జాతీయ రహదారి నిర్మాణానికి సంబంధించి కంటకాపల్లి సబ్బవరం మధ్య పనులు 2026 నాటికి పూర్తయ్యే పరిస్థితి కనిపించడం లేదు. 464 కిలోమీటర్ల పొడవున నిర్మించనున్న ఈ రహదారి 2022 నవంబర్లో ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. 2024 చివరి నాటికి అందుబాటులో తేవాలనేది లక్ష్యం. వివిధ కారణాల వల్ల ఈ ఏడాది డిసెంబర్ ఆఖరి వరకు పొడిగించారు. గులివెందాడ దగ్గర నిర్మాణంలో ఉన్న టోల్ ప్లాజా మనం చూస్తూ ఉన్నాం. ప్యాకేజీ 4 కింద కంటకాపల్లి సబ్బవరం మధ్య 19.562 కిలోమీటర్ల పొడవున పనులు ఎన్కేసీ ప్రాజెక్టు సంస్థ దక్కించుకుంది. 2 కిలోమీటర్లు మినహా దాదాపు పూర్తయింది. 638 కోట్ల అంచనా వ్యయంతో ఈ పనులు చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఉత్తరావల్లి కంటకాపల్లి మధ్య 2 కిలోమీటర్ల పొడవున పనులు మొదలు కాలేదు. దీనికోసం ప్రతిపాదించిన భూములు జిఎంఆర్ సంస్థవి. వీటికి పరిహారం ఈ భూములు నిర్ణయించిన పరిహారం తక్కువగా ఉందని దీన్ని పెంచాలని కోరుతూ జిఎంఆర్ సంస్థ కోర్టును ఆశ్రయించింది. అవార్డు ఎక్కువగా నిర్ణయించారని ఎన్హెచ్ సంస్థ కోర్టులో పిల్ దాఖలు చేసింది. ఫలితంగా ఇక్కడ పనులు మొదలు కాలేదు. విశాఖ అరకు జాతీయ రహదారి ఆనుకొని గాంధీనగర్ వద్ద అనుసంధాన రోడ్డు పనులు ఇంకా చేస్తూనే ఉన్నారు. కొత్త వలస కిరండూల్ రైలు మార్గంలో రాయపురాజుపేట వద్ద పైవంతెన నిర్మాణంలో ఉంది. గులివిందాడకు సమీపంలో హరిత రహదారిపేట టోల్ ప్లాజా నిర్మిస్తూ ఉన్నారు. ఈ పనులు ప్రస్తుతానికి ఆగాయి. ఇక్కడ రహదారిపై 400 kV విద్యుత్ లైన్లు మార్చాలి. దీనికి సంబంధించి అనుమతులు వచ్చాయని త్వరలోనే పనులు చేస్తారని చెప్తూ ఉన్నారు. రాష్ట్ర పరిధిలో గులివెందాడతో పాటు మెంటాడకు దగ్గరలో మాత్రమే హరిత రహదారికి టోల్ ప్లాజాలు ఉంటాయన్నారు. కొత్త వలస కే కోటపాడు రాష్ట్ర రహదారిలో కొండడాబాలు వద్ద జాతీయ రహదారిపై వంతెన నిర్మించాల్సి ఉంది. రహదారికి ఇరువైపులా పిల్లర్లు ఏర్పాటు చేశారు. కాంక్రీట్ బ్లాకులు సిద్ధం చేశారు. వంతెనకు ఇరువైపులా అనుసంధాన రోడ్ల నిర్మాణానికి 3.84 ఎకరాల సేకరణకు సంబంధించి అవార్డు ప్రకటించాలి. ఇందులో 1.40 సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది. ఈ ప్రాంతంలో రోడ్డును క్రాస్ చేస్తున్న 400 kV విద్యుత్ లైన్ కూడా మార్చాలన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. ఆగుతూ సాగుతూ జాతీయ హరిత రహదారి నిర్మాణాలు అయితే మాత్రం జాప్యం జరుగుతూ ఉంది. ప్రధానంగా విశాఖపట్నం రాయపూర్ జాతీయ నిర్మాణాలు అయితే మాత్రము చాలా కుంటి నడకగానే వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే అనేక రకాలుగా కొన్ని అయితే పూర్తి స్థాయిలో ఒక 60% పనులు 70% వరకు పూర్తి అయినప్పటికీ కూడాను కొన్ని ఆటంకాల వల్ల అయితే మాత్రం కొన్ని చాలా రహదారులు అయితే మాత్రం పూర్తిగా ముమ్మరంగా ముందుకు వెళ్ళడం లేదు. ఎందుకంటే కొన్ని జిఎంఆర్ సంస్థ అయితే మాత్రము అక్కడ తన భూమి ఉందని చెప్పి సంస్థ ఏమో కోర్టును ఆశ్రయించింది. దాంట్లో పిల్లు కూడా వేయడం జరుగుతుంది. మాకు తక్కువ రేటు ఇచ్చారనేది కోర్టు ఆశ్రయించడంతో దీనికి సంబంధించిన మాకు చాలా తక్కువ మా భూములకైతే వాల్యూ కట్టారన్నట్టుగా కోర్టులో జిఎంఆర్ సంస్థ వారైతే మాత్రము దానికి సంబంధించిన కోర్టులో ఆశ్రయించడం జరిగింది. అందుకు పనులు చాలా నెమ్మదిగా జరుగుతూ ఉన్నట్టుగా తెలుస్తున్నాయి. అయితే ఇప్పుడు ప్రధానంగా అయితే మాత్రము ఇక రోడ్ల విస్తరణ అయితే మాత్రం చాలా ఖచ్చితంగా చేయవలసిందే. ఇప్పటికీ చాలా వాహనదారులు, తర్వాత వాహనాలు, తర్వాత రవాణా వ్యవస్థ మొత్తం కూడా చాలా పెరిగింది కాబట్టి, జనాభా ప్రాతిపదికగా కూడా పెరిగింది కాబట్టి ఖచ్చితంగా పనులు పూర్తవ్వకపోవడంతో చాలా ఇబ్బందికరంగా అయితే మాత్రము వాహన చోదకులు రవాణా వ్యవస్థ అయితే దెబ్బతూ ఉంటున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే ఇది ఎప్పటికైతే మాత్రం విశాఖ రాయపూర్కి ఎప్పుడు ఈ జాతీయ రహదారి ఎప్పుడు పూర్తవుతుందని అయితే ప్రజలు వేచి చూస్తున్నట్టుగా మనకి స్క్రీన్పై మనం చూస్తూనే ఉన్నాం. అలాగే గరివిలో ఒక ప్రధాన అంశం చూద్దాం. రెస్కీలో స్మార్ట్ గుబులు, ఆర్ఈఎస్లో 71,000 విద్యుత్ సర్వీసులు, చీపురుపల్లి గ్రామీణ విద్యుత్ సహకార సంస్థ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు వినియోగదారులు గుబేల్ రేకెత్తుస్తుంది. సంస్థ పరిధిలో వివిధ కేటగిరీలో మొత్తం 71,676 విద్యుత్ సర్వీసులు ఉన్నాయి. తొలి దశలో కేటగిరీ 2 పరిధిలో ఉన్న పరిశ్రమలు, పెట్రోల్ బంకులు, వాణిజ్య సంస్థలు, సినిమా హాళ్లతో పాటు ప్రభుత్వ కార్యాలయాలు ఎక్కువగా విద్యుత్ వినియోగించే హెచ్వి సర్వీసులు కలిపి మొత్తం 6,152 స్మార్ట్ మీటర్లు అమరుస్తూ ఉన్నారు. ఇప్పటికే 3,577 మీటర్లు బిగించారు. దశల వారీగా అన్ని సర్వీసులకు వీటిని ఏర్పాటు చేస్తారన్న ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. స్మార్ట్ మీటర్ల పట్ల వినియోగదారులు ముందుగా పూర్తిగా అవగాహన కల్పించి వారికి అంగీకారంతో ఏర్పాటు చేయకుండా ప్రత్యేక ఏజెన్సీ ద్వారా హడావుడిగా అమరుస్తూ ఉండడంతో వాళ్ళ ఆందోళన కలిగిస్తూ ఉంది. తొలి దశలో కేటగిరీ 2 సర్వీసులకు స్మార్ట్ మీటర్లు వేసిన తర్వాతనే కేటగిరీ 1లో ఉన్న గృహాలకు కూడా వీటిని బిగిస్తారన్న అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. వీటి రాకతో మీటర్ రీడింగ్ తీసే పని ఉండదు. దీంతో మీటర్ రీడర్ల వారి ఉపాధి పోతుందని భయం కూడా నెలకొంది. ఆన్లైన్ ద్వారా మానిటరింగ్ కేంద్రానికి మీటర్ రీడింగ్ చేరుతూ ఉంది. ఎన్ని యూనిట్లు వాడారు, ఎంత బిల్లు చెల్లించాలి, అన్ని వివరాలు సంబంధించిన వినియోగదారునికి చరవానికి మెసేజ్ ద్వారా తెలియజేస్తారు. ఈ స్మార్ట్ మీటర్ ద్వారా గడువులోకి బిల్లు చెల్లించకపోతే మానిటరింగ్ కేంద్రం నుంచే విద్యుత్ సరఫరా నిలిపివేయచ్చు. సరఫరా నిలిచివేత ఎక్కడా, ఎందుకు నిలిచిపోయిందని మానిటరింగ్ కేంద్రానికి సంకేతాలు వెళ్లడంతో సిబ్బంది అక్కడ చేరుకుని సమస్యను పరిష్కరిస్తారు. విద్యుత్ వినియోగదారులు అపోహలు, ఆందోళన చెందవద్దు. స్మార్ట్ మీటర్ల వినియోగం వల్ల ఎలాంటి అదనపు ఛార్జీలు భారం ఉండదు. వీటి ద్వారా వ్యవస్థలో పారదర్శకత పెరుగుతుంది. విద్యుత్ వినియోగంపై నియంత్రణ ఉంటుంది. ఇక నుంచి కొత్తగా ఏర్పాటు చేసే హెచ్వి సర్వీసులు స్మార్ట్ మీటర్లతో ఇవ్వడం జరుగుతూ ఉందని బివి రమణ ఏడీఏ ఈపీడీసీఎల్ చీపురుపల్లి అయితే చెప్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం రెస్క్యూలో స్మార్ట్ గుబులు. అయితే ఇక్కడ ప్రధానంగా చీపురుపల్లి గ్రామీణ విద్యుత్ సంస్కార సంస్థ అయితే మాత్రము స్మార్ట్ మీటర్లు అయితే మాత్రము ఇక్కడ సినిమా హాల్కి, హోటల్స్కి, అలాగే ఎక్కడైతే కేటగిరీ 2 అవనివ్వండి, ఎక్కడైనా సరే స్మార్ట్ మీటర్లు ఎవరి అనుమతి లేకుండానే, వినియోగదారుల యొక్క అనుమతి లేకుండానే బిగించడం జరుగుతూ ఉంటుంది. అయితే దీంట్లో చాలా ఇబ్బందికరంగా ఉందని ఆందోళన చెందుతూ ఉన్నారు ఒక పక్క ప్రజలు. ఎప్పుడైతే ఆ హోటళ్ళకి, సినిమా హాళ్ళకి, పెట్రోల్ బంకులు వీటికి అన్నిటి కూడా బిగిస్తూ ఉన్నారు, అలాగే ఇంటికి కూడా బిగిస్తారా, దీనివల్ల కరెంటు ఛార్జీలు పెరుగుతాయా అని అయితే మాత్రం ప్రజలు ఆందోళన చెందుతూ ఉంటే అధికారులు చెప్తూనే ఉన్నారు. ఎవరు కూడా అపోహ చెందవసరం లేదు. దీనివల్ల స్మార్ట్ మీటర్ వల్ల తక్కువే వస్తాయి కానీ ఎక్కువైతే పెంచే ఆస్కారమే లేదు అన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. అయితే దీనివల్ల కొంతమంది రీడింగ్ తీయడానికి అయితే ఉపాధి అవకాశాలు అయితే వేతనాలు వీళ్ళందరూ కూడా కోల్పోతారు. ఎందుకంటే రీడింగ్ తీయాలంటే ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి హోటల్కి వెళ్ళి, ప్రతి రెస్టారెంట్కి వెళ్ళి తీసేవారు. అలాంటి కాకుండా మీ చరవానికి, వినియోగదారుడు చరవానికి మీరు ఎంత బిల్లు వాడారు, ఎందుకు కట్టలేదు, తర్వాత ఆటోమేటిక్గా మీరు బిల్లు కట్టకపోతే పవర్ కూడా కట్ చేసే ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క వినియోగదారు నుంచి కూడాను దీన్ని క్షుణ్ణంగా ఆలోచించుకొని ఇవన్నీ కూడా ప్రభుత్వం అనేది ఒక నిర్ణయం తీసుకుందన్నట్టుగా తెలుస్తుంది. అధికారులు అప్రమత్తం చేస్తూనే ఉన్నారు. ఎటువంటి కూడా మీకు అపోహలు అవసరం లేదు. మీకు ఏ సమస్య వచ్చినా వెంటనే దానికి సంబంధించిన అధికారులు వచ్చి మీ యొక్క సమస్యలు కూడా తీర్చడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నాం కానీ దీని యొక్క ఎక్కువ కరెంటు బిల్లు వస్తుందనే అపోహ అవసరం లేదన్నట్టుగా అధికారులు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అలాగే విశాఖపట్నంలోని ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. సేవలకు ప్రజా సంతృప్తి కొలమానం. అధికారులతో మాట్లాడుతున్న పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్, చిత్రంలో జేసీ మయూర్ అశోక్ తదితరులు. రాష్ట్రంలో పౌర సరఫరాల శాఖ ద్వారా మెరుగైన సేవలు అందించాలని, ప్రజా సంతృప్తే కొలమానంగా అధికారులకు క్షేత్రస్థాయి సిబ్బందిని పనిచేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశించారు. మంగళవారం విశాఖ కలెక్టరేట్లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం, మన్యం జిల్లాల సంయుక్త కలెక్టర్లు, డీసీఎస్ఓలు, డిఎంఏలు, తూనికలు, కొలతల శాఖ అధికారులతో నిర్వహించిన సమీక్షలో మంత్రి మాట్లాడారు. వినియోగదారులకు నాణ్యమైన రేషన్ సరుకులు పంపిణీ చేయాలి. డిపోల వద్ద అన్ని వివరాలతో కూడిన ఫ్లెక్సీలు, క్యూఆర్ కోడ్లు ఏర్పాటు చేయాలి. సేవలపై ప్రజల నుంచి అభిప్రాయాలు సేకరించాలి. డిజిటల్ పేమెంట్ విధానాలు ప్రోత్సహించాలి. వలసదారుల వివరాలను నమోదు చేసుకుని ఆ మేరకే సరుకులు పంపిణీ చేయాలి. పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకానికి సన్నబియ్యం మాత్రమే వినియోగించాలి. ఆర్థిక భారమైనప్పటికీ ఎండిఎల్ను తొలగించి డిపోలు అందుబాటులోకి తెచ్చాం. అక్రమాలకు పాల్పడితే డీలర్లపై కఠిన చర్యలు తప్పవు. దీపం పథకం రెండో దశలో అందజేస్తామన్నట్టు, మూడో దశలో ఎలాంటి సాంకేతిక ఇబ్బందులు లేకుండా చూడాలి. సిలిండర్ సరఫరాకు డెలివరీ బాయ్స్ వసూలు పాల్పడితే చర్యలు తీసుకోవాలి. గత సీజన్లో రైతుల నుంచి 12,000 కోట్లు విలువ చేసే ధాన్యం కొనుగోలు చేశామని మంత్రి పేర్కొన్నారు. సమావేశంలో పౌర సరఫరాల శాఖ కమిషనర్ సౌరభ్ గౌర్, జేసీలు అయితే మాత్రం అధికారులు పాల్గొన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అయితే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఇక్కడ మంత్రి మనోహర్ అయితే మాత్రం ఇక్కడ చెప్తూ ఉన్నారు. దశ దిశ నిర్దేశమైతే అధికారులకు చెప్తూ ఉన్నారు. విశాఖ, విజయనగరం, మన్యం మొత్తం అధికారులు అందరితో కూడా సమావేశమయ్యి ఎక్కడ కూడా పారదర్శకత ఉండాలి తప్పించి ఎక్కడ అవినీతి పాల్పడే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. డీలర్లు అయితే మాత్రం చేతివాటం చూపించినా సరే ఖచ్చితంగా వాళ్ళపై చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. అలాగే గ్యాస్ విషయంలో అయితే మాత్రము డెలివరీ బాయ్లు ఎవరైనా సరే వసూలు చేసినా సరే వాళ్ళు కూడా చాలా సీరియస్గా తీసుకోవాలని అధికారులకు దశ దిశ నిర్దేశం చేస్తున్నారు. ఆర్థిక భారం ఎంత ఉన్నప్పటికీ కూడా సన్న బియ్యం మాత్రమే విద్యార్థులకైతే మాత్రం పాఠశాలలో అన్నం పెట్టాలన్నట్టుగా ఇక్కడ అధికారులకైతే మాత్రము మంత్రి ఇక్కడ దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ప్రధానంగా అయితే మాత్రము ఇక్కడ ఎంత ఆర్థిక భారం వచ్చినా సరే ప్రజల సంక్షేమము, ప్రజల యొక్క నిర్ణయాలు, ప్రజల యొక్క సంక్షేమం మనకి ముఖ్యం కాబట్టి వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా సేకరించాలన్నట్టుగా ఇక్కడ మొత్తం అధికారులతో అయితే మాత్రం పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ అయితే మాత్రము పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ఏ వరకు కూడా అవకతవకలు చేసినా వాళ్ళ యొక్క ఖచ్చితంగా యాక్షన్ కూడా తీసుకోవాలన్నట్టుగా చెప్తూనే ఉన్నారు. ఎవరు కూడా దీంట్లో మాత్రం జాప్యం జరగకూడదు. ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి ప్రజల సంక్షేమాల కోసమే మనం మాట్లాడుకోవాలి. ఎవరైనా సరే తప్పు చేస్తే మాత్రం ఉపేక్షించలేదు అన్నట్టుగా మంత్రి నాదెండ్ల మనోహర్ ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. స్వీయ రక్షణ, బాలికలకు శిక్షణ అన్నట్టు విద్యా సంస్థల అమలుకు పోలీసుల శ్రీకారం. మహిళల రక్షణపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. శక్తి యాప్ ఉంటే రక్షణ మీ వెంటే అంటూ పోలీసుల యంత్రాంగం ప్రచారం చేస్తుంది. దీంతోపాటు జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో విద్యార్థులకు ఆత్మరక్షణపై శిక్షణ ఇప్పించాలని జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ నిర్ణయించారు. ఇందుకు ప్రణాళిక రూపొందించి పోలీస్ శాఖ నిర్వహిస్తున్న ఉన్నత పాఠశాల నుంచే శ్రీకారం చుట్టారు. వారిలో శారీరక మానసిక శక్తిని పెంపొందించేలా ప్రత్యేకంగా మహిళా శిక్షకురాలు నియమించారు. రోజుకు గంట మెలకువలతో నిత్యం ఎక్కడో ఒక చోట మహిళలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇవి పెరగకుండా అన్ని రంగాలతో పాటు స్వీయ రక్షణలోనూ బాలికలు, యువతలు దూసుకుపోవాలని ఆకాంక్షిస్తూ ఉన్నారు. జిల్లాలోని విద్యా సంస్థలో పనిచేస్తున్న వ్యాయామ ఉపాధ్యాయుల వివరాలు సేకరించారు. స్వీయ రక్షణపై మహిళలకు శిక్షకురాలు రాధతో ముందుగా వారికి శిక్షణ ఇప్పించారు. ప్రస్తుతం వారిలో విద్యాలయాల్లో రోజుకు గంట చొప్పున విద్యార్థులు మెలకువలు నేర్పిస్తూ ఉన్నారు. ఈ తరహా శిక్షణతో విద్యార్థులు ఆత్మవిశ్వాసం పెంపొందించేలా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఫోక్సో వంటి కేసులు నమోదవుతున్నా మార్పు ఉండడం లేదు. దీంతో ఎదుటి వ్యక్తి దాడి పాల్పడినప్పుడు కాళ్ళు, చేతులు, తలను ఉపయోగించి వారిని ఎలా ఎదుర్కోవచ్చో వివరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం జిల్లాలో మహిళల రక్షణకు 5 శక్తి బృందాలు పనిచేస్తూ ఉన్నాయి. పాఠశాలలో, కళాశాలలో చురుగ్గా ఉన్న విద్యార్థులను ఉపాధ్యాయులతో శక్తి వారియర్ గ్రూపులు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇందులో యాక్టివ్గా ఉన్న విద్యార్థిని లార్డ్ వారియర్గా నియమిస్తూ ఉన్నాం. ప్రత్యేక శిక్షకులను నియమించి ఆపద సమయంలో ఎలా బయటపడచ్చో నేర్పిస్తూ ఉన్నాం. అనుకోని సంఘటన ఎదురైనప్పుడు మన సమీపంలో ఉన్న చిన్న కర్రను ఉపయోగించి ఎలా స్వీయ రక్షణ పొందవచ్చో తెలియజేస్తూ ఉన్నామన్నట్టుగా విజయనగరం ఎస్పీ వకుల్ జిందాల్ ఇక్కడ తెలుపుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చూస్తున్న విద్యా సంస్థల్లో అమలుకు అయితే పోలీసులు శ్రీకారం. మహిళలపై రక్షణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. శక్తి యాప్ ఉన్నప్పటికీ కూడాను స్వీయ రక్షణకైతే మాత్రం బాలికలకి అవసరమైనట్టుగా చెప్తూ ఉన్నారు. విద్యా సంస్థల్లో కూడాను, ప్రభుత్వ ప్రైవేటు సంస్థల్లో కూడాను ఆ మహిళలపై ఎవరైనా సరే దాడులు చేస్తున్నప్పుడు, చిన్నపిల్లలపై దాడులు చేస్తున్న మెలకువలు అయితే మాత్రము అక్కడ ఉన్న ఉపాధ్యాయురాలతో శిక్షణ పూర్తిగా ఇచ్చి అందరూ కూడా ప్రోత్సాహం చేయాలి. ఎందుకంటే మనం కాలు బయట పెట్టామనంటే మహిళలు తన దృఢ సంకల్పంతోనే మనం పనులను కూడా చేసుకోవాలి. కాబట్టి ఎక్కడ ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ కూడాను ఈ దుండగులు అయితే మాత్రము దాడులు ఆగడం లేదు. కాబట్టి మీ యొక్క స్వీయ రక్షణలో కూడాను మీరు ప్రతిపాదించాలి. మీ కాళ్ళు, చేతులు, అలాగే ఏ విధంగా వాళ్ళ నుంచి తప్పించుకోవాలి అన్ని కూడాను ఇలా పాఠ్య పుస్తకాలతో పాటు ఈ యొక్క పూర్తి స్థాయిలో దీన్ని ఒక గంట సేపు కూడాను మహిళలపై దాడులు చేస్తున్నప్పుడు ఎవరైనా సరే దుండగులు దాడులు చేస్తున్నప్పుడు ఎలా తప్పించుకోవాలి, ఎలా తెలివితేటలతో వాళ్ళ ప్రాణమాన రక్షణలు ఏ విధంగా పొందాలి అన్నట్టుగా ప్రతి ఒక్కరు కూడాను విద్యా సంస్థలు అయితే మాత్రం అది ప్రభుత్వం అవని, ప్రైవేట్ రంగాల్లో అవనివ్వండి, ప్రతి ఒక్క దీంట్లో కూడాను దీనికి కూడా శిక్షలు ఇవ్వాలన్నట్టుగా దీనికి ప్రత్యేకమైన యాప్ని అలాగే ప్రతి ఒక్క మహిళలను కూడాను ప్రోత్సహించడంలో ఇలాంటి ఎవరైనా సరే దుండగులు చేస్తున్నప్పుడు ఎలా తప్పించుకోవాలో ప్రతి ఒక్క సంస్థలను కూడా ఉండాలి. దానికి ఉపాధ్యాయులను కూడా నియమించాలన్నట్టుగా దశ దిశ నిర్దేశం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.